శ్రీమాత్రే నమః. grandha nidhi subscribers అందరికీ కూడా నమస్సుమాంజలి. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ వీడియో ద్వారా ఇంట్లో దేవతార్చనగా, దేవతార్చన అంటే సాలగ్రామాదులతో శివ పంచాయతనం ఉంటుంది. శివ పంచాయతనం అంటే ఏమిటి అసలు? శివ పంచాయతనంలో ఎవరెవరు ఉంటారు అసలు? శివ పంచాయతనంలో మొట్టమొదటగా బాణలింగంలో శివుడు, సాలగ్రామంలో విష్ణు స్వరూపముగా విష్ణువు, శినోశిలగా గణపతి, స్ఫటిక బింబముగా సూర్యుడు, సువర్ణముఖీనదీ జనిత ధాతువుగా అమ్మవారైనటువంటి అంబిక. ఈ శివ పంచాయతనము అంటారు. ఇటువంటి శివ పంచాయతనానికి ఆవాహన చేయాలా ప్రతిరోజు? అలాగే ఈ యొక్క శివ పంచాయతనమే కాకుండా విగ్రహాలను కూడా చేయొచ్చా? ఆ విగ్రహాల యొక్క పరిమితి ఎంతవరకు ఉంచుకోవాలి ఇంట్లో? అలాగే పూజించేటువంటి విగ్రహాలు అంటే వినాయక చవితి ఇటువంటి సందర్భాలలో విగ్రహాలని నీటిలో కలిపేయమంటున్నారు వెంటనే, అది ఎందుకు, అవి ఎంతవరకు సమంజసము అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. ఆరాధించేటువంటి విగ్రహాలను సాలగ్రామాదులను అధిష్టానము అంటారు. దాని యందు మంత్రము ప్రక్రియ ద్వారా దేవత ఆవాహనం చేసి పూజిస్తారు. దాని ఆధారంగా దేవతా సాన్నిధ్యాన్ని వహించి పూజింపబడుతుంది. అయితే ఈ అధిష్టానాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటి స్థిర అధిష్టానం, రెండు అస్థిర అధిష్టానం. శివ పంచాయతనం అని చెప్పాను కదండి, అటువంటి దానిని స్థిర అధిష్టానము అంటారట. వాటిలో స్వతహ సిద్ధంగా దేవతా సాన్నిధ్యం ఉంటుంది కనుక వాటి యందు ఆవాహన ఉద్వాసన అక్కర్లేదని శాస్త్రవచనం. అందుకే వీటికి శౌచం సదాచారంతో నిత్య పూజ జరగాలి. మీకు మొట్టమొదటి ప్రశ్నకి జవాబు వచ్చింది ఏంటి? నిత్య పూజ ఖచ్చితంగా జరగాలి. శిల నిర్మాత్మకమైనటువంటి వాటిని అస్థిర అధిష్టానాలు అంటారు. అస్థిర అధిష్టానాలు అంటే ఇప్పుడు ఈ యొక్క విగ్రహాలు, దేవాలయాల్లో ఉండేటువంటి విగ్రహాలకి ప్రాణప్రతిష్టాన అనేటువంటి కార్యక్రమాలు, కళ ఆవాహన అనేటువంటి కార్యక్రమాలు చేస్తారు. వాటిలో ప్రతిష్ఠ చేసినవి సంస్కారాదులు వచ్చే యంత్రంతో ప్రతిష్ఠిస్తారు కనుక వాటిలో దేవతా మంత్రాది ప్రక్రియలతో స్థిరమవుతూ ఉన్నవి. వీటికి నిత్య పూజాధికారాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక ఇంట్లో అరచేతి పరిమాణం కన్నా మించినటువంటి విగ్రహాలను మాత్రమే ఉంచాలి.
వాటిని తరచూ శుద్ధి చేసి ఆరాధించుకోవాలి. వాటికి ఆవాహనాదులు అవసరమే. ఇక వినాయక చతుర్థి వంటి తిథులలో పార్థివ అంటే మట్టి విగ్రహాలను పూజిస్తారు. పృథివీతత్వాన్ని జలతత్వంలో లయం చేసేటువంటి యోగ ప్రక్రియను అనుసరించి వాటిని నీటిలో కలుపుతూ ఉంటాం మనం. ఇది దేవతను కలపడం కాదు, విగ్రహాన్ని మాత్రమే కలపడం అట. దేవతను ఆ విగ్రహంలో ఆవాహింపజేసి తిరిగి ఉద్వాసనతో స్వస్థానానికి పంపి, లేదా అది మన హృదయ పద్మముగైనా కావచ్చు, అక్కడికి పంపించి కేవలం విగ్రహాన్ని మాత్రమే నిమజ్జనం చేస్తారు. అంతవరకు భగవత్ శక్తిని గ్రహించినది కనుక పవిత్రంగా దానిని నీటిలో లీనం చేయడం, కేవలం మట్టి లేదా పసుపు అధిష్టానాలకే జలంలో నిమజ్జనం చేసేటువంటి అవకాశం ఉన్నది. మన భావుకతలకు దేవతా విజ్ఞానం అందదు. మన భావనను అనుసరించి భక్తిని చూపించిన శాస్త్రాన్ని పాటించి పూజించాలి. ఇది శాస్త్రవచనం. అయ్యా అందరికీ నమస్కారం. నాకు తెలిసినటువంటి పరిజ్ఞానం మేరకు ఈ యొక్క ప్రశ్నకు జవాబు తెలియజేశాను. ఇలాంటి ప్రశ్నలు ఏవైనా ఉంటే గనక కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసినంత వరకు లేదా మా గురువుల ద్వారా లేకపోతే ఇంకా ఎవరినైనా సరే తెలుసుకొని మీకు ఆ యొక్క ప్రశ్నకు అనగా మీ యొక్క సందేహానికి నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదములు. శ్రీమాత్రే నమః. స్వస్తి.